Kavali పట్టణంతో పాటు కావలి రూరల్ మండలంలో దివ్యాంగుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ దివ్యాంగుల నాయకుడు మండవ వెంకట్రావు ఆధ్వర్యంలో కావలి ఆర్డీఓ కార్యాలయం వద్ద నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ మేరకు కావలి ఆర్డీఓ వంశీకృష్ణకు వినతిపత్రం సమర్పించారు. అనంతరం ఆర్డీఓ వంశీకృష్ణ మాట్లాడుతూ దివ్యాంగుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని సంబంధిత సచివాలయ అధికారులను ఆదేశించడం జరిగింది. దివ్యాంగుల సమస్యలపై ఆర్డీఓ స్పందించడం పట్ల దివ్యాంగుల నేత మండవ వెంకట్రావు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు దివ్యాంగులు పాల్గొన్నారు.
కానీ కానీ త్వరగా.
నా పేరు మండవ వెంకట్రావు. నేను తెలుగుదేశం పార్టీ విభిన్న ప్రతిభావంతుల రాష్ట్ర ఉపాధ్యక్షుడిని మరియు కావలి వికలాంగుల కాలనీ ప్రెసిడెంట్ని, వికలాంగుల హక్కుల వేదిక జాతీయ ప్రధాన కార్యదర్శిని. ముఖ్యంగా ఈరోజు మేము ఇక్కడికి వచ్చి ప్రభుత్వం మాది కష్టపడి మేమందరం వికలాంగులు వేసి ఇన్ని చేసినా కూడా మాకు ఇక్కడ ఇక్కడ అధికారులు వైసీపీలో మాదిరి ఇప్పుడు కూడా ట్రీట్ చేస్తున్నారు, కానీ మాకు పని చేయటంలా. ఎందుకంటే ఎన్నో రకాలుగా చెన్నాయిపాలెం చెన్నాయిపాలెం తుమ్మలపెంట పంచాయతీ, కావలి రూరల్, కావలి టౌన్లో దివ్యాంగులకి హౌసింగ్ కోసం కాగితాలు తీసుకుపోతే అవి పక్కన పెడుతున్నారు.
తుమ్మలపేట
ఇదిగో మీరు చూడండి,
ఒంగోలు మండలం
హౌసింగ్ కొంతమంది ఎంటర్ చేశారు. మహానుభావులు, వాళ్ళు చాలా మంచోళ్ళు.
ఎవరు?
ఇదిగో బోగోలు మండలం బంగారుపాలెం, తాటిచెట్లపాలెం, ఇవన్నీ ఇదిగో two zero two point zero two point O లెక్క ఇవి వీళ్ళు ఎంటర్ చేశారు.
చెట్లపాలెం, పాతపాలెం.
ఇదే కాగితం ఇక్కడ చెన్నాయిపాలెం కానీ తుమ్మలపెంట కానీ కావల్లో కానీ పంపిస్తే ఈ కాగితాలు ఇచ్చే, అయ్యా మీకు తెలియకపోతే జీవో ఇదిగో ఇదిగో పలానా చోట చేపించావు, ఈ రకంగా చెయ్యండి అయ్యా బాబు అంటే ఈఆర్ఓ మీద కంప్యూటర్ వాళ్ళు, కంప్యూటర్ మీద ఎల్పేర్ వాళ్ళు ఈ విధంగా రోజు తిప్పుతున్నారు. రోజు తిప్పుతానే ఉండరు. రోజు కనీసం పది సార్లు పదిహేను సార్లు పోయి ఉంటారు. వికలాంగులు ఎన్నిసార్లు పోగలుగుతారు చెప్పండి? వాళ్ళ దైనందిన కార్యక్రమాలే ఎక్కువగా, వాళ్ళ దైనందిన కార్యక్రమాలే.
ఎక్కువగా చూసుకోలేరు, వాటికే బాధపడుతుంటారు. కానీ ఈ అధికారులు ఇంకా ఇంకా మేము వైసీపీ గవర్నమెంట్లోనే ఉన్నాం, వైసీపీ వాళ్ళు చెప్తేనే చేస్తాం, అందుకని ఇలాంటి పద్ధతులను మాకు పెట్టగాకండి అనే లెక్కలోనే ఈ సచివాలయాలు ఇంకా అలానే ఉన్నాయి. ఇకనైనా ఆర్డీఓ గారు దయ ఉంచి మా ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి ఇది దృష్టిలో ఉంచి, వికలాంగుల్ని దృష్టిలో ఉంచి ఇక నుంచి ఎప్పుడూ జరగకుండా ఈ విధంగా కాకుండా వాళ్ళకి వెంటనే వెంటనే ప్రతి సచివాలయంలో వాళ్ళు తెచ్చిన కాగితాలు తీసుకొని వెంటనే రసీదులు ఇచ్చి పంపవలసిందిగా కోరుతున్నాను ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓని. ముఖ్యంగా కావలిలో, కావలి టౌన్ కానీ కావలి రూరల్ కానీ ఈ భయంకరమైనటువంటి వేధింపులు జరుగుతున్నాయి దివ్యాంగుల మీద. ఎందుకు జరుగుతున్నాయి ఏమో అర్థం కావట్లా. కొన్ని మండలాలు, కొన్ని కొన్ని మండలాలు, కొన్ని విలేజ్లు దైవ వాళ్ళు, నేను అనుకుంటున్నా దైవాంశ సంభూతులు అని నేను, ఎందుకంటే పాంగలోనే వాళ్ళకి చేసి నాకు ఫోన్ చేస్తారు ఎట్ట చేయాలని చెప్పండి అని. నేను ఒక గైడ్ లైన్స్ ఇస్తే దాని ప్రకారం తీసిచ్చారు. వాళ్ళకి తెలియకపోయినా గైడ్ లైన్స్ ఇస్తే తీసిచ్చారు. వాళ్ళు గొప్పవాళ్ళు. ఇదేందో కావలి మండలం మేము పెద్ద రుస్తువులు, లేకపోతే ఇంకే టైపు ఇంకే టైపు అని మా అంత గొప్ప లేరని వికలాంగులు తిప్పుకోవటం, వికలాంగులు తిప్పుకోవటం గొప్ప అండే చెప్పండి. వికలాంగులు ఇంత ఇట్లాంటి వికలాంగులు తిప్పుకొని గొప్ప ఆ విధంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి కఠినమైన నిబంధనలతోటి కఠినంగా ఆర్డీఓ గారు సర్క్యులర్ అయినా జారీ చేసి, ఫోన్ల ద్వారా చేసి వెంటనే ఈ కొద్ది రోజులు తాగితే ఆ సైట్ మూసేసాం అని చెబుతారు. కొద్ది రోజులు తిప్పుకుంటా సైట్ మూసేస్తారు. కానీ కాగితాలు కూడా అట్ట పెట్టుకుంటున్నారు కొంతమంది. వాళ్ళు చేస్తున్నారో లేదో తెలీదు. రసీదులు ఇస్తే ఓ మాకు కనీసం అప్లికేషన్ పెట్టుకున్నామని అని అన్నా వచ్చింది. అది కూడా లేకుండా ఇబ్బంది పెడుతున్నారు. ఇలాంటివి చేయొద్దని మేము వేడుకుంటున్నాం.
వాళ్ళని తిప్పుకోకండి ఎక్కువ. మీరు క్లియర్గా అడిగితే క్లియర్గా చెప్తారండి. ఏది కావాలని చెప్తే మీరు చెప్తారు వాళ్ళు. ఎంతసేపు మీరు వాళ్ళ మీద చెప్తే ఎట్లయితుంది? సరే చేయండి అయితే ఇది. మీరు వెళ్ళండి, వాళ్ళు చేస్తారు. నేను చెప్పాను మ్యామ్.
తుమ్మల పెంట కూడా సార్, తుమ్మల పెంట కూడా చేయాలి.
తుమ్మలపెంట కూడా చెప్పండి. మేము చెప్తామండి, ఇప్పుడు అందరికీ చెప్తాం. తుమ్మలపెంట, చెన్నేపాలెం, ఇంకా
కావలి మండలం, కావలి పదిహేనో వార్డులో, పదహారో వార్డులో ఇవన్నీ ఉన్నాయి. ఇంకా కొన్ని చోట్ల కొన్ని చోట్ల కాగితాలు అలా తీసుకొని అటు పెట్టుకొని మీరు బోర్డులు అంటున్నారు.
లే.
రసీదులు ఇవ్వటం.